బయలెల్లినారు భక్తులంతా కూడి మా ఊరి జాతరకు బయలెల్లినారు. బయలెల్లినారు భక్తులంతా కూడి మా ఊరి జాతరకు బయలెల్లినారు. డప్పుల మోతలతో జనమంత కదిలెల్లి అమ్మ తల్లికి అప్పుడే ఉపవాసమే చెప్పి. డప్పుల మోతలతో జనమంత కదిలెల్లి అమ్మ తల్లికి అప్పుడే ఉపవాసమే చెప్పి బయలెల్లినారు భక్తులంతా కూడి మా ఊరి జాతరకు బయలెల్లినారు. పసుపు కుంకాలన్నీ ముడుపుగా చుట్టి సాంబ్రాణి ధూపాలు దండిగా వేసి. పసుపు కుంకాలన్నీ ముడుపుగా చుట్టి సాంబ్రాణి ధూపాలు దండిగా వేసి బయలెల్లినారు భక్తులంతా కూడి మా ఊరి జాతరకు బయలెల్లినారు. పచ్చి కుండల చుట్టూ వేపాకులే గట్టి వడపప్పు పాయసం నైవేద్యమే పెట్టి. పచ్చి కుండల చుట్టూ వేపాకులే గట్టి వడపప్పు పాయసం నైవేద్యమే పెట్టి బయలెల్లినారు భక్తులంతా కూడి మా ఊరి జాతరకు బయలెల్లినారు. అందుకో మా తల్లి అందుకోవమ్మా, మా పూజలన్నీ అందుకోవమ్మా. అందుకో మా తల్లి అందుకోవమ్మ, మా పూజలన్నీ అందుకోవమ్మ. అందుకొని మా ఇంట కొలువు తీరమ్మ. బయలెల్లినారు భక్తులంతా కూడి మా ఊరి జాతరకు బయలెల్లినారు. బయలెల్లినారు భక్తులంతా కూడి మా ఊరి జాతరకు బయలెల్లినారు. బయలెల్లినారు, బయలెల్లినారు.